Hi friends, welcome to Seshu's pakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఉగాది రోజు vlog షేర్ చేస్తున్నాను అనమాట. ఉగాది ముందు రోజు మాకు ఇక్కడ నూకాలమ్మ అమ్మవారిని ఊరేగిస్తారండి. ఆమెకి ఇవ్వడం కోసం అని చెప్పి బియ్యం, అరటిపళ్ళు, పువ్వులు, అగరబత్తి, పెరుగు, కొబ్బరికాయ అన్నీ రెడీ చేశాను. బిందెతో వాటరు, అందులో పసుపు వేసి వేపాకులు వేసి ఇంకా పసుపు ముద్ద ఇలా పెట్టమన్నారు. బిందెకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టాలండి. నైట్ అయితే వన్ ఓ క్లాక్ అట్లా అయిపోతుంది అని అన్నారు, అయ్యింది. చూసారు కదా, అప్పుడు వచ్చారనమాట. వచ్చి ఇక్కడ చేస్తున్నారు. ఈవిడైతే పరగంగండి, కుండనెత్తుకున్న వాళ్ళు. నూకాలమ్మ ఒకళ్ళు, ఇంకొక దేవత నాకు తెలీదు. ఇంకా అట్లా వచ్చారనమాట. రెండు అయిపోయింది నైట్. మేము పడుకునేసరికి అయితే టూ థర్టీ అలా అయిపోయిందండి. ఇంకా పడుకొని మార్నింగ్ అయితే తొందరగా <laughs> లేవడం కష్టమే. ఇంకా లేచేసరికి సిక్స్ అయిపోయింది అనమాట. ఎంత లేద్దాం పండగ అనుకున్నా. ఇంకా మార్నింగ్ అయితే మామూలు నైవేద్యం పెట్టాలి. మొన్న చల్ది నైవేద్యం పెట్టాను కదా, ఇప్పుడు మామూలు నైవేద్యం అనమాట. దానికోసం నేను ఫస్ట్ రైస్ పెట్టేశాను అమ్మవారి కోసం. రైస్ పెట్టి వేరే కుక్కర్లో పప్పు పెట్టానండి. కన్ ఇది పెసరపప్పు పెట్టాను అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి పిండి పొంగుబూరెలు వేయాలన్నారు. పొంగుబూరెలు అంటే ఇలా పునుగుల్లాగా వేసాను. అది మినప్పిండి, బియ్యం పిండి అండి. మిన్ మినప్పప్పు ఒక గ్లాస్ అయితే బియ్యం వన్ అండ్ హాఫ్ కలిపి నానబెట్టి మిక్సీ పట్టేసాను. మార్నింగ్ అందులో కొంచెం సాల్ట్ వేసేసి కలిపేసి వేస్తాంకి పెట్టుకుంటున్నాను అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రైస్ అయిపోయిన తర్వాత ఇంకా నేను దేవుడి దగ్గర పెట్టుకోవడం కోసమని చక్కెర పొంగల్ చేస్తున్నాను. చక్కెర పొంగల్ ప్రాసెస్ చూపించట్లేదండి, ఆల్రెడీ ఛానల్లో ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా బాబా చేసేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా పరమాన్నం అనుకున్నాము, ఇంకా చక్కెర పొంగల్ అన్నారు పిల్లలు అని చెప్పి చక్కెర పొంగల్ స్టార్ట్ చేశాను. అందులోనే కొంచెం బెల్లం, షుగర్ కూడా వేసి చేశానండి. ఈలోపు కుక్కర్ అయ్యేలోపు దేవుడి రూమ్ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట వచ్చి. ఇంతకుముందు జ నైవేద్యం పెట్టిన బొట్టు అవన్నీ కూడా నేను క్లీన్ చేయలేదు, అవన్నీ కూడా క్లీన్ చేయాలి. అదే నైవే అదే బొట్టు ఉంచేసి నైవేద్యం పెట్టకూడదు అనమాట. అది క్లీన్ చేసి మళ్ళీ బొట్టు పెట్టాలన్నారు. ఇంకా సరే అని చెప్పి అది స్టార్ట్ చేసుకుందాము, ఈలోపు అన్నీ అయిపోతాయని చెప్పి వచ్చాను. ఏం లేదండి, డైరెక్ట్గా రైస్ పెట్టేశాను, పెసరపప్పు, పొంగుబూరెలు అంతేనండి, బెల్లం. ఈజీగానే అయిపోయింది. ఇంకా వేరే ఏం లేవన్నమాట. కొబ్బరికాయ కొట్టి పెట్టుకున్నాను. చాలామంది కోడి అది కోసుకోవడం, నైవేద్యాలు పెట్టుకోవడం అవన్నీ ఉంటాయి. నేనైతే అవన్నీ ఏం లేవు, కొబ్బరికాయ పెట్టి కొట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చి పొంగుబూరెలు వేస్తాను చూపిస్తున్నాను. ఈ పిండిలో అసలు సోడా కానీ ఏమీ కలపలేదండి.
చూసారు కదా, అదే పిండి నిన్న నైట్ ముందు రోజు నైట్ రుబ్బేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ తీసి కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకొని వేస్తున్నాను. నాకు డౌట్ వచ్చింది ఫస్ట్, బాగా పలుచగా ఉందేమో అనేసి. పాప అంది, వేసే మమ్మీ ఒకవేళ మరీ పలుచగా అనిపిస్తే అప్పుడు చూద్దాంలే అంది. వేస్తే మాత్రం బాగా వచ్చాయండి, గుల్లగానే ఉన్నాయి. ప్లస్ ఆయిల్ కూడా అంత ఎక్కువేం పీల్చేసుకోలేదు, బాగానే వచ్చాయి అనమాట. మాకు బ్రేక్ఫాస్ట్ కూడా ఇవేనండి ఈరోజు. నార్మల్గా అయితే నేను మామిడికాయ పులిహోర అలా చేస్తాను, ఇంకేమేం చేయలేదన్నమాట, ఇవే చేసేస్తున్నాను. లంచ్ వచ్చేసి ఇంకా పప్పు అవి వండుకోవచ్చులే అని చెప్పి స్టార్ట్ చేస్తాను. ఇంకా లంచ్ సండే కదండి, నాన్ వెజ్లోకి వెళ్ళిపోయాము. సండే కదా మనం, మేము ఉగాది రోజు నాన్ వెజ్ తింటామండి, కొంతమంది తినరు, అది మన ఇష్టం, మేము తింటాము. ఇంకా నాన్ వెజ్ చేశాను, అదేం వీడియో తీయలేదనమాట. నేను పూజ వరకు వీడియో తీశాను, మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ వేసాను, అది కూడా వీడియో తీశాను. చూసారు కదా, పునుగులు బాగానే వచ్చాయండి. నాకు తెలిసి ఇవి బ్రేక్ఫాస్ట్కి కూడా మనం అప్పుడప్పుడు చేసుకుంటే బాగానే ఉంటాయి అనిపించింది. నేను ఎక్కువ ఆయిల్ ఫుడ్ చేయనండి, చాలా తక్కువ. ఏదో అలా ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు వేసినప్పుడే కొంచెం ఎక్స్ట్రా వేసి తింటాం అంతే. పూరి చేస్తాను అంతే, ఎప్పుడైనా వీక్లీ వన్స్ లేదంటే టూ వీక్స్కి ఒకసారి అట్లా చేస్తాను. అస్తమాన్ అయితే ఆయిల్ ఫుడ్ చెయ్యను, పిల్లలు కూడా అలవాటు తప్పిపోతుందని చెప్పి ఈ మధ్య కొంచెం చేస్తున్నాను ఆయిల్ ఫుడ్. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి పంపేసిన తర్వాత మేము ఇంట్లో పూజ చేసుకుంటున్నాం అనమాట. చక్కెర పొంగలి ఇంకా ఉగాది పచ్చడి పెట్టేస్తున్నాను. ఉగాది పచ్చడి కూడా వీడియో ఏం తీయలేదు, నేను డైరెక్ట్గా చేసేసాను. ఇంకా పూజ అయిపోయింది, ఇలా చేసేసుకొని టిఫిన్లు అవి తినేసాము. లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ బొబ్బర్లు, బొబ్బర్లు కూడా కాదండి ఇవి అలసందలు అనుకుంటా. అలసందలు నానబెట్టాను, అవి తీసి కొంచెం వడల కింద చేద్దామని చెప్పి యాక్చువల్గా ముందు రోజే వేద్దాం అనుకున్నాను, అవ్వలేదన్నమాట వేయడానికి. సరే ఇక పండగ కదా అని చెప్పి ఈరోజు వేద్దామని అనుకుంటున్నాను. ఏదో ఒకటి చేసుకుంటే ఆయిల్ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది కదా. మూగుడు పెట్టాలి అంటారండి పండగ రోజు. నేను ఆల్రెడీ కర్రీస్ అన్నీ మూగుడులోనే చేస్తాను, కానీ ఇంకా అంటున్నారు కదా చేద్దాంలే. చూసారు కదా మా ఉగాది పచ్చడి అట్లా ఉంటుంది. ఇక్కడ చక్కెర పొంగల్ అయిపోయిందండి, డిస్ట్రిబ్యూట్ చేసేసాను, అంతే ఉందన్నమాట. ఇంకా పొద్దున వేడి వేడి మీదే డిస్ట్రిబ్యూట్ చేసేసాను. ఇక నెక్స్ట్ వచ్చి వడలు వేసాను అంటున్నాను కదా, అవి ఎలా వేసానో చూపిస్తున్నాను. ఇవిగోండి, వీటిని సోక్ చేసుకున్నాను.
చక్కగా బాగా వచ్చాయండి ఈ వడలు కూడాను. ఇవి మిక్సీకి వేసేసి అల్లం పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. కావాలంటే పుదీనా వేసుకోవచ్చు, పుదీనా ఉంది కదా అని కొంచెం వేసాను అంతే. మిక్సీకి వేసినా బాగానే ఉంటుందండి, కట్ చేసి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. కొంచెమే ఉంది కదా అని చెప్పి చిన్న ముక్కలుగా కట్ చేశాను పుదీనా, ఆనియన్స్తో పాటు వేద్దాంలే అని చెప్పి. ఇందులో కరివేపాకు అవి కట్ చేసుకొని కొత్తిమీర అలాంటివి వేస్తే బాగుంటుంది. నేను ఇంకా అవన్నీ ఏం వేయలేదు, పుదీనా ఒకటి చిన్నగా కట్ చేసి వేసేసుకొని ఆనియన్స్ వేసేసి సాల్ట్ వేసేసి ఇంకా కలిపేసి వడల కింద వేసాను అనమాట. ఇక నైట్ అయితే డిన్నర్ కూడా అయిపోతుంది అని చెప్పి వేసాను. ఏదో అలా తినేసామండి, ఏం స్పెషల్స్ ఏం చేయలేదు. ఇంకా అలాగా నాన్ వెజ్ అది కొంచెం వండుకొని తినేసాము అంతే. ఇలా జరిగిందండి పండగ అయితేనే. ఈ సంవత్సరం ఎలా ఉంటుందో చూద్దాం. లాస్ట్ ఇయర్ ఎంత అనారోగ్యాలే సరిపోతున్నాయండి ఈ మధ్య అంతాను. ఇంకా ఇయర్ ఎలా ఉంటుందో కూడా చూడాలి. ఎవరు ఏం చేయలేము, హెల్త్ మన చేతుల్లో ఉంటుంది అనుకుంటాం కానీ ఒక్కొక్కసారి మన చేతుల్లో కూడా ఉండదు. మనం ఎప్పుడో వదిలేసిన మంచి మంచి హ్యాబిట్స్ అన్నీ ఇప్పుడు వాటి ఎఫెక్ట్ తెలుస్తూ ఉంటుంది అనమాట, ఎందుకు వదిలేసామని చెప్పి. ఇంతకుముందు నేను వెజిటబుల్ జ్యూస్ అని, గోధుమ పిండిలో అవి ఇవి కలిపి ఆడించుకొని అట్లా హెల్తీగానే తినేవాళ్ళం అండి. అప్పుడైతే మొబైల్స్ లేవు, వీడియోలు తీసుకోవడానికి ఏమీ లేవు, జస్ట్ అవగాహన బుక్స్ చదివి అట్లా ఉన్న నాలెడ్జే అనమాట పెద్దోళ్ళు చెప్పి. ఇప్పుడు ఇన్ని యూట్యూబ్ అన్నీ వచ్చాక చేయడానికి అబ్బాయి అన్నీ చెయ్యాలా అనిపించేస్తుంది. అప్పుడు తిన్నాం, అప్పుడు బాగున్నాం కదా, అలా చేసుకుంటే బాగుండు కదా అనిపిస్తుంది. ఈ ఇయర్ కొంచెం హెల్తీగా ట్రై చేద్దాం అనుకుంటున్నాను, చూడాలండి ఎలా ఉంటుందో. మీరు పండుగ ఎలా చేసుకున్నారండి? బాగా చేసుకున్నారా? నేనైతే ఇలా చేసుకున్నాను. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. Thank you for watching. Bye.